హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ స్టిచ్ ఏ విధంగా వేశానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. Blouse front part shape belt ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్ని ఈ విధంగా front part మీద పెట్టుకొని ఇలా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని సపరేట్ చేసేసాను. చేసేసి ఇక్కడ షేప్ బెల్ట్ క్లాత్ ముందుకు ఉండాలి, బ్లౌజ్ front part కొంచెం వెనక్కి పెట్టుకొని ఈ విధంగా వి షేప్ లాగా రావాలి. ఇక్కడ నుంచి కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ ఈ డాట్ని ఇలా లోపలికి మడిచేసి ఇలా పావు ఇంచ్ గ్యాప్తో స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్ వేసేసాక ఇలా ఫ్రంట్ సైడ్ తిప్పుకొని ఇలా లోపలికి మడిచేసి మళ్ళీ ఇటు నుంచి మీద ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. లోపల క్లాత్ మీద స్టిచ్ వేసేస్తామేమో అన్న టెన్షన్ ఉంటుంది, అలాగేం ఉండదండి. ఒకసారి ట్రై చేస్తే ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, చాలా నీట్ ఫినిషింగ్తో మనకి front part ready అయిపోతుంది. ఇలా స్టిచ్ వేసేసాక లోపల క్లాత్ని మెల్లగా బయటకు లాగాలి. పైన ఉన్న క్లాత్ని కొంచెం వెనక్కి అంటూ లోపల క్లాత్ని బయటకు లాగేస్తే మనకి నీట్ ఫినిషింగ్తో front part ready అయిపోతుంది. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.